నేను కూర్చుంటాను.
జస్ట్ ఒక 2 minutes వచ్చేసి వెళ్ళిపోతారు. మీరు ఫోటో తీసుకుంటారు, వాళ్ళు వెళ్ళిపోతారు. ఒక 54 years వ్యక్తికి బయట యాంజియోగ్రామ్ అనే పరీక్ష చేయడం, ఛాతీ నొప్పితోటి అక్కడ అడ్మిట్ అవ్వడం, దాని తర్వాత దానికి యాంజియోగ్రామ్ చేయడం జరిగింది. ఆ యాంజియోగ్రామ్లో ఒక రక్తనాళం, మెయిన్ రక్తనాళం LAD అంటాము, దాని నుంచి పక్కకి రెండుగా డివైడ్ అయ్యే ప్రాంతంలో బ్లాక్లు ఉన్నాయి. సో మెయిన్ రక్తనాళాలకి పక్కకు వెళ్ళే కొమ్మలోని స్టార్టింగ్ పాయింట్లో బ్లాక్లు ఉన్నాయి. అలాంటప్పుడు ఏంటంటే దానికి మామూలుగా బైపాస్ సర్జరీకి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఒక సైడ్ మనం స్టంట్ వేస్తే రెండో వైపుది మూసుకుపోతుంది అనమాట. ఆ సైడ్కి వేస్తే ఇది మూసుకుపోతుంది. సో అలాంటి పరిస్థితుల్లో దానికి కొన్ని ప్రత్యేకమైన టెక్నిక్స్ ద్వారా కూడా చేయగలుగుతాము. కాకపోతే వాటిల్లో మళ్ళీ మూసుకెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే సైడ్ బ్రాంచ్కి రెండు బైఫర్కేషన్ అంటాం. బైఫర్కేషన్ అంటే ఒక రక్తనాళం రెండుగా డివైడ్ అయ్యే దగ్గర బైఫర్కేషన్ అంటాము. ఆ బైఫర్కేషన్ దగ్గర స్టంట్స్ పెట్టాలంటే ప్రమాదం ఏంటంటే దాంట్లో ఒకటి మూసుకుపోయినా కూడా మనకి మళ్ళీ స్ట్రోక్ వచ్చి మూసుకుపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, ప్లస్ స్ట్రోక్ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో అలాంటి వాటిని యూజువల్గా ఏంటంటే సేఫ్ సైడ్ అనుకుంటే మనం సర్జరీకి పంపిస్తుంటాం, బైపాస్ సర్జరీకి. అలాంటిది కాకుండా కొత్తగా ఒక నూతన విధానమైనటువంటి ఒక స్టంట్ని ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. అయితే ఆ స్టంట్ని మొట్టమొదటిసారి మన ఆంధ్రప్రదేశ్లో ఈ కిమ్స్ హాస్పిటల్లో వాడడం జరిగింది అనమాట. ఈ పర్టికులర్ పేషెంట్కి ఇది కరెక్ట్గా అతనికైతే సూట్ అవుతుందన్న ఉద్దేశంతో బైమైమ్ బ్రాంచ్ అనేటువంటిది ఒక నూతన స్టంట్ అనమాట. ఆ స్టంట్ ఏం చేస్తుందంటే ఎక్కువ మెటల్ లేకుండా కరెక్ట్గా ఎక్కడైతే డివైడ్ అవుతుందో అక్కడికి వెళ్ళి సైడ్ బ్రాంచ్లోకి ఇలా వెళ్తుంది అనమాట స్టంట్. అంటే పార్ట్ ఆఫ్ the stunt దాంట్లోకి ప్రొజెక్ట్ అయ్యి వెళ్తుంది. తర్వాత ఈ స్టంట్లో ఉన్నటువంటి సెల్స్ ద్వారా కిందకి ఇంకొక స్టంట్ వెళ్తుంది. సో ఒక స్టంట్లోంచే ఇంకొక స్టంట్ని పంపించి రెండింటికి అవతలది మూసుకుపోకుండా ఇది మూసుకుపోకుండా రెండింటికి ఆ స్టంట్ల ద్వారానే అదనంగా కాస్ట్ లేకుండా. దీని పెక్యులారిటీ ఏంటంటే ఇప్పుడు మనం చేసిన చికిత్స ద్వారా ఎక్స్ట్రా కాస్ట్ లేదు పేషెంట్కి, అదనంగా ఖర్చు అయ్యేది లేదు. మామూలుగా రెండు స్టంట్లకి ఎంత కాస్ట్ అవుతుందో అంతే కాస్ట్లోనే అయిపోతుంది. బట్ బైపాస్ సర్జరీ ఉండదు. సర్జరీకి వెళ్లకుండా సైడ్ బ్రాంచ్కి రక్తం సప్లై 100% నార్మల్ వస్తుంది, కింద బ్రాంచ్ కింద మెయిన్ వెజల్కి కూడా 100% నార్మల్ వస్తుంది. మొట్టమొదటిసారి అంటే బైఫర్కేషన్ అనే దాంట్లో చాలాసార్లు ఇంతకుముందు చేస్తున్నాం. బట్ దీంట్లో పెక్యులారిటీ ఏంటంటే ఈ పర్టికులర్ స్టంట్ డివైజ్ అనమాట. ఆ డివైజ్ని బైమైమ్ బ్రాంచ్ అనేటువంటి డివైజ్ని తెలంగాణలో కూడా లిమిటెడ్గా చేస్తున్నారు ఇంతకుముందు. రీసెంట్గా కిమ్స్లో జరిగినటువంటి ఒక వర్క్షాప్లో ఫ్రాన్స్ నుంచి దీంట్లో సిద్ధహస్తులైనటువంటి డాక్టర్ల ద్వారా ఒక వర్క్షాప్ చేయడం జరిగింది. ఆ వర్క్షాప్లో చూసిన తర్వాత అది మనం ఇక్కడ ఎందుకు వాడకూడదని ఇక్కడ ఈ పర్టికులర్ పేషెంట్కి కరెక్ట్గా ఆ స్టంట్ని వాడటం జరిగిందనమాట. సో ఆ స్టంట్ ప్రత్యేకతలు ఏంటంటే కాస్ట్ ఎక్కువ ఉండదు, మామూలు రెండు స్టంట్లతోనే అయిపోతుంది. బట్ బైపాస్ సర్జరీ అవసరం లేకుండా రెండు బ్రాంచ్లు, సైడ్ బ్రాంచ్కి మెయిన్ వెజల్కి రెండింటికి కూడా రక్తం సప్లై కాంప్రమైజ్ అవ్వకుండా. ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే ఇట్లా పెట్టినప్పుడు ఒక్కొక్కసారి వేరే మామూలుగా పెట్టినా కూడా సైడ్ బ్రాంచ్ మూసుకుపోతుంది కొద్ది రోజుల తర్వాత. అప్పుడు ఆ సైడ్ బ్రాంచ్లోకి ఎంటర్ అవ్వడం కష్టం అవుతుంది. ఈ పర్టికులర్ స్టంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే ఆ సైడ్ బ్రాంచ్ అట్లాగే ఓపెన్ ఉంటుంది. రేపు ఫ్యూచర్లో ఎప్పుడన్నా డిసీజ్ వచ్చినా కూడా దాంట్లోకి మళ్ళీ ఆ బ్రాంచ్లోంచి మళ్ళీ మనం లోపలికి వెళ్ళేటటువంటి మార్గం ఓపెన్గా ఉంటుంది.
సో ఇవి అడ్వాంటేజ్లు ఉన్నాయి పర్టికులర్ దానికి. ఆ బైమెయిన్ బ్రాంచ్ అనే దాన్ని మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి ఇక్కడ చేయడం జరిగింది. సో అది మీ మీడియా ద్వారా అందరికీ పంచుకున్నానంటే చాలామంది రెండు చోట్ల బైఫర్కేషన్ అనగానే వీళ్ళందరికీ బైపాస్ సర్జరీలకు రికమెండ్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళల్లో కరెక్ట్గా సూటబుల్ ఉన్న వాళ్ళకి మనం ఈ పర్టికులర్ డివైస్ ద్వారా ఈ బైమెయిన్ బ్రాంచ్ అనే దాని ద్వారా మనం చికిత్స చేసుకునేటువంటి అవకాశం ఉంది. అది విజయవంతంగా ఈ పేషెంట్కి అయింది. ఈ ఫ్యూచర్లో కూడా ఇంకా చాలామందికి ఈ బెనిఫిట్ని పాస్ ఆన్ చేసి ఇదే మాదిరి ఉన్న వాళ్ళకి మనం ఇట్లాంటి స్టంట్స్ ద్వారా చేసుకోగలుగుతాం అనే విషయాన్ని మీడియా ద్వారా వ్యక్తపరుద్దామని పిలిచామన్నమాట. తర్వాత మా మేనేజ్మెంట్కి డాక్టర్ సతీష్ మా సిఇఓ, తర్వాత మేనేజ్మెంట్ గిరినాయుడు గారికి, భాస్కరరావు గారికి, అంటే కొత్త టెక్నిక్స్ ఏ వచ్చినా కూడా మాకు ఇక్కడ చేయటానికి మాకు కావాల్సినటువంటి సహాయ సహకారాలు అన్నీ అందించినటువంటి మా పేషెంట్కి ఆయన నమ్మకంతో, అంటే ఆపరేషన్ చేయాలని చెప్పినా కూడా మనం ఇక్కడ చేయగలుగుతాము, చేస్తాం అనేటువంటి మా మీద నమ్మకంతో, డిపార్ట్మెంట్ మీద నమ్మకంతో ఇక్కడికి వచ్చి ఇక్కడ చేయించుకున్నందుకు ఆయన కూడా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. అంచులో కొద్దిగా ఉంటుంది, మధ్యలో కొంచెం హోల్స్ ఎక్కువ ఉంటాయి. ఇంకొక స్టంట్ దూరేంత స్థలం పెట్టి పక్కన బ్రాంచ్లోకి మళ్ళీ ఇంకొక స్టంట్ లాగా ఉంటుంది. ఒక స్టంట్లో దాని ముందు బ్రాంచ్లోకి పంపించిన తర్వాత ఈ హోల్ ఏదైతే ఉందో దాంట్లోంచి మళ్ళీ లోపలికి ఇంకో స్టంట్ కిందకు పంపించి ఇటు వెళ్ళే సప్లై అటు వెళ్ళే సప్లై రెండు కాంప్రమైజ్ అవ్వకుండా రెండింటికి నార్మల్ రిజల్ట్ వచ్చే టైప్లో ఉంటుంది అన్నమాట. సో ఆ స్టంట్ డిజైనే పెక్యులర్ అనమాట, ఇది ఎక్కువ మందికి ఎలా వాడాలి.
Plywood centre, full laminate sheet display system, modular kitchen accessories, cupboards కి బ్రహ్మాండమైన హార్డ్వేర్ యాక్సెసరీస్. ప్లైవుడ్ సెంటర్, జొన్నలగడ్డ వారి స్ట్రీట్, nellore.